కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీ కార్యకర్తలకు వచ్చిన కష్టం పగవాడికి కూడా రాలేదు, రాకూడదు కూడా, అలా కోరుకుంటున్నారట వాళ్ళే. ఎందుకు అంటే కార్యకర్తలు అంటేనే పార్టీ కోసం చెమటోర్చి కష్టపడతారు. ఒక రకంగా చెప్పాలంటే బట్టలు చించేసుకుంటారు పార్టీ కోసం. ఏ పార్టీ అయినా, వైసీపీ అయినా, టీడీపీ అయినా, బీజేపీ అయినా, Janasena అయినా, ఏదైనా సరే, అంటే పార్టీ అంటే వాళ్ళకి ప్రాణం, నాయకుడు అంటే ప్రేమ, వాళ్ళ కోసం ఏదైనా చేసేస్తూ ఉంటారు. ఇప్పుడు కొన్ని నియోజకవర్గాల్లో వచ్చిన కష్టం ఏంటంటే అలాంటి వాళ్ళకి ఆ ప్రాంతానికి సంబంధించిన నాయకుడు వాళ్ళని గుర్తుపట్టట్లేదట. నిజంగా వాళ్ళకి ఎంత తల తీసేసినట్టు ఉంటుంది, పరువు పోద్ది. మొన్న ఎన్నికల్లో కష్టపడి పనిచేసి గెలిపించడానికి నానా యాతన పడి ఆ నాయకుడి కోసం అంతా చేసి ఇప్పుడు ఏదైనా అవసరం మీద ఆయన దగ్గరికి వెళ్తే ఎవరు మీరు అని అడుగుతున్నారట. దాంతో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. చుట్టుపక్కల నాయకులు చెప్పాల్సిన పరిస్థితి లేదండి, ఇది మనోడే, మన కోసం చాలా కష్టపడ్డాడు, ఇతని పేరు సో అండ్ సో, పలానా ఊరు ఈందని చెప్పాల్సి వస్తుందట. ఇది ఏంటి కారణం, ఎక్కడెక్కడ జరుగుతుంది అంటే అంటే ఎంతవరకు నియోజకవర్గం మీద పట్టు లేదు ఆ నాయకులకనే. తాజాగా నూజివీడు నియోజకవర్గంలో కొలుసు పార్థసారథి. అయితే ఇక్కడ కొలుసు పార్థసారథి వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తి. అయితే ఆయనకి ఇంకా ఇక్కడ పరిస్థితుల మీద పూర్తిగా అవగాహన రాలేదు. పైగా ఇంకా ఆయనకు సొంత ఇల్లు కూడా లేకపోవడంతో పెనమలూరు నుంచి ఆయన మొత్తం పరిపాలన అయితే కొనసాగిస్తున్నారు. ఇటీవల సీఎం Chandrababu పేరుతో మట్టిని తరలించేస్తున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు పట్టుకున్నారు. అయితే ఆయన అన్నారట, వాళ్ళు ఎవరో మాకు తెలియదు అన్నారట. ఓకే, ఆ తర్వాత తమను తాము పరిచయం చేసుకున్నారట, మేము సో అండ్ సో అని అక్కడ అయిపోయింది. మరొక నియోజకవర్గం విజయవాడ పశ్చిమ నియోజకవర్గం. ఇక్కడ ఎవరున్నారు? సుజనా చౌదరి ఎమ్మెల్యేగా, కేంద్ర మాజీ మంత్రి, పైగా ఈయన కూడా ఇక్కడ పట్టలేదు. సుజనా చౌదరికి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం మీద పెద్ద పట్టలేదు. ఇటీవల కొందరు కార్పొరేటర్లు ఆయన అతి కష్టం మీద 2 నిమిషాలు కలిసి తమ సమస్యలు చెప్పుకునే ప్రయత్నం చేశారట. అంతా వినేసిన తర్వాత అంతా బాగానే ఉంది కానీ ఇంతకీ మీరు ఎవరని అడిగాడట ఆయన. అంటే పార్టీయే తమను ప్రశ్నించేసరికి వాళ్ళు నిర్ఘాంతపోవడం అనేది అక్కడ జరుగుద్ది ఖచ్చితంగా. పైగా ఎన్నికల సమయంలో కీలకంగా ప్రచారం చేసిన వ్యక్తులు మర్చిపోయేసరికి వాళ్ళు కాస్తంత అవాక్ అయ్యారట. తర్వాత చుట్టుపక్కల వాళ్ళు చెప్పడంతో లేదు వీళ్ళ మనవాళ్ళు అని చెప్తే ఓకే ఓకే తెలియదు, సరే నేను చూసుకుంటాను, మీరేం టెన్షన్ పడకండి అని హామీ ఇస్తే అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళారట. ఇంకొక నియోజకవర్గం రాజమండ్రి. ఇక్కడ పురంధేశ్వరి గారు బీజేపీ చీఫ్, పైగా ఆమె పార్లమెంటు సభ్యురాలు. అయితే ఆమె మనసంతా కూడా సొంత నియోజకవర్గం పరుచూరు మీదే ఉంది. వారంలో 2 రోజులు ఇంట్లోనే ఉంటారు. రాజమండ్రి నుంచి విజయం దక్కించుకున్న స్థానిక అంశాల మీద ఆమెకు పెద్దగా పట్టలేదు. అంతేకాదు ఎవరైనా సమస్య చెబితే విని ఇది ఎక్కడుంది అంటూ అంతా వినేసి లాస్ట్లో ప్రశ్నిస్తున్నారట. దాంతో అవతల వారు ఉలిక్కి పడుతున్నారు. అదేదో సినిమా ఉంటుంది, రవితేజ సినిమాలో అలాగే సార్ సార్ డైరెక్టర్ గారు మీరంటే చాలా ఇష్టం, మీ దగ్గర పనిచేయాలి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మీ సినిమాలు చాలా అద్భుతం, మీ డైరెక్షన్ చాలా బాగుంటుంది అని అంటాడు. ఓకే నా దగ్గర పని చేసుకో అంటే సార్ ఎంతకీ మీ పేరేంటి సార్ అని అడుగుతాడు. అంటే అలాగే ఉందన్నమాట ఇక్కడ పరిస్థితి.
ఈ నాయకులు వేరే చోట నుంచి వేరే ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి పోటీ చేసి గెలవడం, పార్టీ పంపించింది కదా అని కార్యకర్తలు చాలా కష్టపడి వాళ్ళని గెలిపించుకుంటారు. తర్వాత వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి నువ్వెవరు, నువ్వే పార్టీకి చెందిన వ్యక్తి అని ప్రశ్నించేసరికి వాళ్ళు నిర్ఘాంతపోతున్నారు. ఇలాంటి పరిస్థితి పగవాడికి కూడా రాకూడదని కోరుకుంటున్నారట.